హలో హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మీకు చూపించే హౌస్ వచ్చేసి నూట యాభై గజాల వెస్ట్ ఫేసింగ్ రీసేల్ హౌస్ అండి. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఇది. మంచి లొకేషన్లో అయితే ఉంటుందండి హౌస్ అనేది. చూడొచ్చండి, థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో ఉంటుంది. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ హౌస్. ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్స్ అండి. కాలనీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి ఇంటి పక్కనన్నీ. అందరూ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారండి ఆల్మోస్ట్ ఈ కాలనీలో. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో ఉంటుందండి హౌస్ అనేది. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంది. అండ్ వాటర్ లైన్ కూడా, భగీరథ వాటర్ కూడా వస్తున్నాయండి, సొసైటీ వాటర్ ఈ హౌస్కి, ఈ కాలనీకి. ఇలా ఎంటర్ అవ్వగానే పార్కింగ్ ఏరియా అనేది ఈ విధంగా ఉంటుందండి. ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఒక పెయింటింగ్ వేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి హౌస్ అనేది. హౌస్ కట్టి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి ఓల్డ్ అవుతుందండి హౌస్ అనేది. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో ఉంటుంది. West facing two B H K house, independent house అండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఇంటి మీద మీకు. ఇక్కడ గజం ల్యాండ్ రేట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అయితే యాభై ఎనిమిది వేల గజం నడుస్తుంది. ఈస్ట్ వచ్చేసరికి అరవై వేలు నడుస్తుందండి. మీకు కొత్తగా హౌస్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ వెస్ట్ అయినా మీకు గ్రౌండ్ ఫ్లోరే కోటి పది లక్షలు అలా పడుతుందండి. ఇది రీజనబుల్ రేట్లో ఉంది హౌస్ అనేది. నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి ఈ హౌస్. ఇప్పుడు ల్యాండ్ ప్రైస్తో పోల్చుకుంటే మీకు దగ్గర దగ్గర పదకొండు పన్నెండు లక్షల దాకా తగ్గుతుందండి రేట్ అనేది. ఒకసారి లోపలికైతే వెళ్దామండి. హౌస్ లోపలికి చూడొచ్చు ఏ విధంగా ఉందో. మనకి ఇది కింద వచ్చేసి మనకి మార్బుల్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఫాల్ సీలింగ్ అని చాలా మంచిగా అయితే ఇచ్చారు. వుడ్ వర్క్ కూడా ఉందండి ఈ హౌస్కి. ఒక పెయింటింగ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి ఈ హౌస్కి అయితే. హాల్ చూడండి, చాలా విశాలంగా అయితే వచ్చిందండి హౌస్ అనేది. ఈ హౌస్కి అయితే నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెబుతున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. డీసెంట్గా ఉంటుందండి ఏరియా అనేది, కాలనీ అనేది. ఈ ఏరియా వచ్చేసి మన బీరంగూడ కమాన్ నుంచి ఒక నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సృజనాలక్ష్మి కాలనీ ఫేజ్ టూలో అయితే ఉంటుంది హౌస్ అనేది. ఇక్కడ కొత్త హౌస్ కొనాలంటే గ్రౌండ్ అయితే కట్టట్లేదండి, ల్యాండ్ ప్రైస్ పెరగడం వల్ల అన్ని జీ ప్లస్ వన్లో కడుతున్నారు. ఒకవేళ గ్రౌండ్ కావాలన్నా మీకు వెస్ట్ ఫేసింగ్ కోటి ఇప్పుడు రేటును బట్టి, ల్యాండ్ రేటును బట్టి మీకు యాభై ఏడు వేలు అలాగా యాభై ఏడు యాభై ఎనిమిది వేలు గజం నడుస్తుందండి. కోటి పది లక్షలు పెట్టండి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ రాదు మనకి. అలాంటిది తక్కువ బడ్జెట్లో అయితే ఉందండి ఈ హౌస్ అనేది. వాళ్ళు కొన్న అప్పుడు రేటుని బట్టి కొంచెం ల్యాండ్ కాస్ట్ తక్కువ కాబట్టి అప్పుడు ఆ రేట్ లెక్కన చెబుతున్నారండి. నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెబుతున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఇంటి మీద వచ్చేసి. మీకు డాక్యుమెంట్స్ పరంగా అన్ని క్లియర్ టైటిల్ అండి, hundred hundred percent clear title. Panchayat పర్మిషన్తో కట్టారండి. ఇప్పుడు ఈ మున్సి ఈ ఏరియా అంతా మున్సిపల్ అయిపోయిందండి. ఇది మున్సిపాలిటీకి వెళ్ళిపోయింది ఏరియా అనేది, అమీన్పూర్ మున్సిపాలిటీ. బీరంగూడ ఖమ్మానికి నాలుగున్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్కి వచ్చేసి మీకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఎగ్జిట్ నెంబర్ ఫోర్ దగ్గరికి, సుల్తాన్పూర్ దగ్గర ఎక్కుతాము. మియాపూర్ మెట్రోకి వచ్చేసి ఈ హౌస్కి ఒక పదకొండు పన్నెండు వస్తుందండి. హైటెక్ సిటీకి అయితే ఒక పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. గచ్చిబౌలికి ఒక పదహారు పదిహేడు వస్తుందండి.
కాలనీ అనేది చాలా డీసెంట్గా ఉంటుందండి ఇది. ఇది చూడొచ్చండి, హౌస్ బ్యాక్ సైడ్ ఏందండి ఇది, అది వాష్ ఏరియా. ఇది బోర్ అండి. ఇది బోర్ వచ్చేసి ఒక రెండు వందల ఫీట్లు ఉంటుందండి లోతు. మీకు ఇక్కడ ఏరియాలో నలభై ఫీట్ల నుంచి ఫుల్ వాటరు. అది వచ్చేసి సంప్ అండి. ఒక ఐదు వేల లీటర్లు పడుతుంది, ఒక ట్యాంకర్ పడుతుందండి వాటర్ కెపాసిటీ అది. హౌస్ అయితే చాలా బాగుందండి. ఒక పెయింటింగ్ వేసుకొని డైరెక్ట్గా వచ్చి ఉండొచ్చు. వుడ్ వర్క్ కూడా ఉందండి. ఇక్కడ రెంట్ వచ్చేసి పద్నాలుగు వేలు నడుస్తుందండి డబల్ బెడ్రూమ్కి అయితే. పద్నాలుగు పన్నెండు వేలు అలా నడుస్తుంది. వుడ్ వర్క్ చూసుకోవచ్చండి. చాలా రీజనబుల్ రేట్లో ఉందండి. నైంటీ ఎయిట్ ల్యాక్స్ చెబుతున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. సృజనలక్ష్మి కాలనీ ఫేజ్ టూలో ఉంటుంది హౌస్ అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా కాంటాక్ట్ అవ్వండి. తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి సేల్ అయిపోతుంది.